హాయ్ వ్యూవర్, ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఎవరైతే kidney stones వల్ల బాధపడుతూ ఉంటారో, దాంతోపాటు కిడ్నీ ఫెయిల్యూర్ అంటే కిడ్నీ ఫెయిల్యూర్ ఉన్నా సరే సో వాళ్ళకి ఈ వీడియో అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సో ఈ kidney stones సంబంధించి ఏ విధంగా అంటే పాత అంటే చాలా దీర్ఘకాలికంగా వాళ్ళ యొక్క kidney stone సమస్యతో ఎవరైతే బాధపడుతుంటారో సో వాళ్ళకి అయినా, తర్వాత ఎంత పెద్ద స్టోన్ అయినా సరే, కిడ్నీ స్టోన్ ఎంత పెద్ద అంటే 20 mm అయినా సరే, 15 mm అయినా సరే, 7 mm అయినా సరే, సో ఇంత పెద్ద స్టోన్స్నైనా కానీ ఈజీగా మీరు ఇంట్లోనే ఉండి తయారు చేసుకొని ఈ యొక్క స్టోన్ని మీరు బయటకు పంపించేటటువంటి ఈ గృహ చిట్కా అండి. ఇది చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. మీరు ఒక్కసారి ఈ యొక్క రసాన్ని, ఈ యొక్క తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని తాగడం వల్లనే మీకు ప్రయోజనం అనేది కనిపించడం అనేది చాలా అవుతుంది. సో ఇది తయారు చేసే విధానం గురించి మనం తెలుసుకునే ముందు మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే చేసుకోండి. దాంతోపాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయడం ద్వారా నేను ఏవైతే కొత్త వీడియోస్ పెడుతూ ఉంటానో సో వాటిని మీరు అప్డేట్ కావచ్చు. సో దానివల్ల మీ యొక్క ఆరోగ్యం బాగుంటుంది. దాంతోపాటు మీకు ఎటువంటి రోగాలు ఉన్నా సరే సో వాటిని మీరు ఇంట్లోనే ఉండి న్యాయం చేసుకునేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. లంగిగడ్డ, ఒక నిమ్మకాయ, తేనె, సైంధవ లవణం. ఇది వచ్చేసి సైంధవ లవణం అన్నమాట. ఉప్పు, ఇది ఉప్పులాగా ఉప్పు లాంటి టేస్ట్ ఉంటుంది సైంధవ లవణం, ఓకేనా. సో ఇది మీకు ఎక్కడైనా నార్మల్గా ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి ఎక్కడైనా షాపుల్లో కూడా దొరుకుతుంది ఈ సైంధవ లవణం అని చెప్పేసి. అంటే ఒక గ్లాస్ తీసుకోండి, ఒక కాచు గ్లాస్ తీసుకోండి. ఇందులో నిండుగా నిండుగా వాటర్ పోయండి, ఓకేనా. నీళ్లు పోయండి, నిండుగా నీళ్లు పోసి ఉంచేసుకోండి. ఇందులో మీరు ఏం చేస్తారంటే ముందుగా ఈ నిమ్మకాయని సగంగా కోయండి, సగానికి కోయండి. హాఫ్ కోసి ఇందులో హాఫ్ అంటే ఫుల్ కాకుండా హాఫ్ను మాత్రం ఆ రసాన్ని ఇందులో పిండేయండి. హాఫ్ నిమ్మకాయ రసాన్ని ఈ గ్లాస్లో పిండేయండి, ఓకేనా. తర్వాత 1 టీ స్పూన్ తేనె తీసుకోండి, ఓకేనా. 1 టీ స్పూన్ తేనె తీసుకొని ఇందులో వేసి కలిపేసేయండి. సో మనం ఇప్పుడు యాడ్ చేసింది సగం నిమ్మకాయ, 1 టీ స్పూను తేనె. సో వీటిని ఈ నీళ్ళలో యాడ్ చేసాం కదండి. సో బాగా కలపండి. కలిపిన తర్వాత కొద్దిగా అంటే 1 గ్రామ్ ఇంత మోతాదు వస్తుంది. లేదంటే 3 వేలకు వచ్చే మందం 1 గ్రాము ఈ సైంధవ లవణం తీసుకొని ఇందులో వేసేయండి. వేసిన తర్వాత బాగా కలపండి, ఓకేనా. సో కలిపిన తర్వాత మీరు ఈ యొక్క ముల్లంగి గడ్డను మిక్సీలో వేసి ఈ యొక్క రసాన్ని తీయండి, ఓకేనా. ముల్లంగి రసాన్ని తీయండి. సో దీన్ని ఏ విధంగా అంటే 2 టీ స్పూన్ ఈ యొక్క రసాన్ని ఇందులో కలపండి, ఓకేనా. సో ఇప్పుడు ఏంటంటే మనం ఈ గ్లాసు నిండుగా తీసుకున్న వాటర్లో మనం ముందుగా హాఫ్ నిమ్మకాయ రసాన్ని పిండాము, తర్వాత 1 టీ స్పూన్ తేనె, తర్వాత 1 గ్రాము సైంధవ లవణము, తర్వాత 2 టీ స్పూన్ల ఈ ముల్లంగి రసాన్ని కూడా ఇందులో పోయడం జరిగింది. సో ఇలా బాగా కలపండి. కలిపేసిన తర్వాత ఒక 5 మినిట్స్ వరకు కలుపుతూ ఉండండి. లైట్గా ఒక 5 మినిట్స్ వరకు బాగా కలుపుతూ ఉండండి, ఎందుకంటే ఇవన్నీ మిళితం కావాలన్నమాట. సో దాని గురించి మీరు బాగా కలుపుతూ ఉండండి, ఓకేనా. కలిపేసిన తర్వాత మీరు పరిగడుపున ముఖం తోమిన తర్వాత, ముఖం కడిగిన తర్వాత ఈ యొక్క తయారు చేసుకున్నటువంటి ఔషధాన్ని, అంటే ఇది ఫ్రెష్గా తయారు చేసుకోవాలండి. డైలీ మార్నింగ్ పూట మీరు తయారు చేసుకోండి. ముఖం కడిగిన తర్వాత ఈ యొక్క ఔషధాన్ని తయారు చేసుకొని మీరు తాగాల్సి ఉంటుంది, ఓకేనా. సో ఇలా పరిగడుపున ఒకసారి తాగండి. సో ఇదే మళ్ళీ తయారు చేసుకున్నట్టు ఔషధాన్ని మళ్ళీ మీరు సాయంత్రం కూడా, అంటే సాయంత్రం కూడా మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకోండి. సాయంత్రం కూడా ఫ్రెష్గా తయారు చేసుకొని తాగారంటే ఇలా మీరు ఒక 7 days వరకు ఖచ్చితంగా ఇది ఫాలో అయ్యారంటే మీకు ఎంత పాత అంటే ఎంత దీర్ఘకాలికంగా మీకు వేధిస్తున్నటువంటి kidney stones సమస్య అయినా కానీ దూరం కావడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఎంత పెద్ద స్టోన్స్ అయినా కానీ అవి కరిగి పోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో ఈ విధంగా ఉంటుందండి. సో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ చిట్కా అనేది. సో ఇంట్లోనే ఉండి మీరు ఈజీగా తయారు చేసుకోవచ్చు ఈ చిట్కాను. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. తద్వారా నా యొక్క కొత్త వీడియోస్ను మీకు అప్డేట్గా వస్తూ ఉంటాయి.